హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి chicken Fry అండి. మనం రోజు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను chicken వచ్చేసి వన్ కిలో తీసుకున్నాను, బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఓకే, ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకుందాము, చేసి పెట్టుకుందామండి. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడరు, కొంచెం సాల్ట్, ఈ మూడు నెయ్యి వేస్తాం. ఒక రెండు స్పూన్లు మైన. ఓకే, సరిపోద్ది. ఇది మనం మిక్స్ చేసి పెట్టేద్దాము. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తాము. వేసేసి మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేద్దాము సైడ్లో. ఈ లోపల దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మనం సైడ్లో పెట్టేద్దాము. ఓకే అండి, మసాలా వచ్చేసి ఒక ఆరు వచ్చేసి ఎండుమిర్చి తీసుకున్నాను, రెండు బిర్యానీ ఆకు, ఒక స్పూన్ వచ్చి ధనియాలు, తర్వాత నల్ల ఇలాచి ఒకటి, కొంచెం జాజికాయ, కొంచెం జాపత్రి, ఒక పది వరకు మిరియాలు, ఒక ఇంచు చెక్క, కొంచెం సాజీరా, సోంపు కొంచెం, స్టార్ ఫ్లవర్ ఒకటి, ఇలాచి వచ్చేసి ఒక ఐదు తీసుకున్నాను, పువ్వు వచ్చేసి రెండు తీసుకున్నా, లవంగాలు వచ్చేసి ఒక ఆరు ఏడు వరకు తీసుకున్నాను. ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకుందాము. టేస్ట్ కోసం ఇందులోనే కాజు వేస్తున్నాను ఒక పది వరకు. ఫస్ట్ ఇది మనం పౌడర్ చేసుకొని తర్వాత అది వేసుకుందాము. చూడండి, మనకు కొంచెం ఇలా ఉన్నప్పుడు కాజు వేసుకుందాం. కొబ్బరి కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే కొబ్బరి వేయడం లేదు, కాజు వేస్తున్నాను. మనకు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకుందాము. మన మసాలా రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం మసాలా. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుందండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ మైన వేసాను. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఆనియన్స్ వేసుకుందాం. నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. ఓకే అండి, మనకు ఆనియన్ మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు చేస్తాను నేను ఫ్రెష్గా. ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇలా ఇప్పుడు మనం chicken మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ chicken వేసేసుకుందాం. మనకు చికెన్లో వచ్చే వాటర్తోనే కుక్ అవ్వాలండి, నీళ్ళు ఇంకా మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమీ అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేస్తాం. ఒక మూడు పచ్చిమిర్చి వచ్చేసి నేను ఇట్లా మధ్యలో చీలికలు చేసి వేస్తానండి. ఇవి కూడా వేసుకుందాము. ఇంకొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. అంతా మిక్స్ చేసేసి ఇంకొక ఐదు నిమిషాలు వదిలేద్దాము. ఓకే అండి, మన chicken Fry రెడీ. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకుందాము. మనం అన్నీ పచ్చియే కొట్టాం కాబట్టి ఒక టూ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి వదిలేద్దాము. అయిపోయిందండి మన chicken fry. Yummy yummy chicken fry ready. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Please ఒక లైక్ ఇవ్వండి నచ్చితే. Okay, bye bye.